కాగలడని మనం ఆశీర్వచనాలు అందజేద్దాం. సంజయ్ గారు నామకరణం చేస్తున్నటువంటి లక్ష్మీదేవి సమేతుడై విచ్చేస్తాడని.
సాయంకాలం అనగా సూర్య అస్తమయ సమయంలో అరుంధతి
ఆర్థిక స్తోమత సరిపోక ఇబ్బందులు పడతా ఉంటే మా స్నేహితులు కానివ్వండి, కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, అటువంటి ఇబ్బంది వారికి ఉందని చెప్పి తీసుకురావటం, నా దృష్టికి తీసుకురావటం జరిగింది. అటువంటి వారందరికీ కూడా వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, డబ్బు ఖర్చు కానివ్వకుండా పూర్తిగా కూడా వారికి బంగారు తాళిబొట్లు కానివ్వండి, మట్టెలు కానివ్వండి, వస్త్రాలు కానివ్వండి, భోజనాలు కానివ్వండి, అన్ని ఖర్చులు కూడా భరించి వారికి వివాహాలు చేపించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. గత సంవత్సరం ఒక జంటకి పెళ్లి చేసిన జంటలోంచి వారికి ఒక అబ్బాయి పుడితే కరెక్ట్గా ఈ రోజుకి 21 రోజు అవ్వటంతో ఆ అబ్బాయి బారసాల కూడా ఇక్కడ చేపించడం చాలా సంతోషంగా ఉంది.